సేవకా, సేవకా,
ప్రణామాలు మహారాజా.
ఈరోజు మమ్మల్ని నిద్రలేపే సంగీతకారుడేమయ్యాడు? తను రాలేదా లేక మాకే నిద్రాభంగం కలిగిందా?
క్షమించండి మహారాజా, కానీ మిమ్మల్ని నిద్రలేపే సంగీతకారులు పొద్దునే రాలేదు.
రాలేదా? ఆయన్ని మా గదిలోకి తీసుకునిరా.
అలాగే మహారాజా.
అత్తయ్య, మీకు నా ఆభరణాలు ఎలా అనిపిస్తున్నాయి? అత్యద్భుతం.
జగన్మాత రక్షించమ్మా. ఈ అమ్మ శారద ఇప్పటి వరకు పగటికల్లోంచి బయటపడలేదు. వెంటనే మహారాజు గారిని కలవక తప్పదు. ఇప్పుడు ఆయనే విజయనగరాన్ని రక్షించగలరు.
ప్రణామాలు మహారాజా.
ఈరోజు పొద్దున మీరు మమ్మల్ని లేపడానికి ఎందుకు రాలేదు?
మహారాజా, మేము మిమ్మల్ని లేపి మీ నిద్రకు ఇబ్బంది కలిగించాలనుకోలేదు.
కానీ ఈరోజు వరకు మీరు ప్రతిరోజు మా నిద్రకు భంగం కలిగిస్తూనే ఉన్నారు కదా, మరి ఈరోజు ఎందుకొద్దు?
మహారాజా, మేము ఇప్పటి వరకు నిద్రలోనే ఉన్నా, కానీ ఇప్పుడే మేలుకున్నా.
నిద్రలో లీనమైపోవడం వల్లనే మేము మేల్కోగలిగాం.
చూస్తుంటే తమరి నిద్రకు భంగం మేమే కలిగించామనిపిస్తుంది. సిపాయి, కొరడా తీసుకునిరా.
చెప్పండి మహారాజా. మీ ఆజ్ఞ మహారాజా.
కొరడాని వెంటనే తీయండి. సిపాయి, అసలేం జరుగుతోంది? మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
మీ ఆజ్ఞ మహారాజా.
మీ ఆజ్ఞ మహారాజా.
అసలు మా రాజ్యంలో ఏం జరుగుతోంది? మా సంగీతకారుడు, మా సైనికులు, కూరగాయల వ్యాపారులు అందరూ నిద్రలో మునిగిపోయారు. పండిత రామకృష్ణతో వెంటనే మాట్లాడాల్సిన అవసరం ఉంది.
రండి రండి, వస్త్రాలు చూడండి, చాలా అందమైన వస్త్రాలు.
రండి, మా దగ్గర కొనండి. ఇదిగో ఇవి తీసుకోండి, మా దగ్గర తీసుకోండి, మేము తక్కువ ధరకే ఇస్తాము.
రండి రండి, ఏ రండి రండి, మా దగ్గరికి తీసుకెళ్ళండి.
విజయనగరంలోనే మంచివి, ఖరీదైనవి, అతి చౌకకే మీకోసం ఇస్తున్నాము.
విజయనగరంలో మీకు ఇటువంటివి ఎక్కడా లభించవు. రండి రండి, ఇక్కడికి రండి. అవును, ఇవి తీసుకోండి.
ఇదిగో ఇవి తీసుకోండి. రండి రండి, మా దగ్గర కొనండి.
రండి రండి, ఇవి తీసుకోండి, మా దగ్గర కొనండి.
Shake, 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 chilli. Shake, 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 shake.
ఆదాబ్.
రండి కూర్చోండి.
ఈరోజు నేను మీరు నాకు ఇచ్చిన మీకు ఇష్టమైన వస్తువుని నగరం బయట ఉన్న మైదానంలో అగ్నికి సమర్పించబోతున్నాను. నేను మిమ్మల్ని ఈ గొప్ప పనిని పూర్తి చేసేటప్పుడు చూడ్డం కోసం ఆహ్వానిస్తున్నాను.
మేము తప్పకుండా వస్తాం.
<laughs> ఇది చెప్పాల్సిన అవసరమే లేదు. నేను అమ్మ సేగను ముందే అర్థం చేసుకున్నాను. చూడు బాబు, నువ్వు ఎప్పటికీ మా ఈ ఆనంద మార్గంలో నడవాలనుకోవడం లేదా? నువ్వు నీ కలలకు రాజకుమారుడివి. కలలు కను, అలాగే రాజకుమారుడి వైపో.
అంటే నేను కలలో ఎంత ధనం కోలుకుంటే అంత ధనం పొందగలనా?
అవును, నువ్వు కోరుకున్నంత. పండిత రామకృష్ణ, నీ కష్టజీవి ఆలోచనలు నా ఆలోచనల ముందు మోకరిల్లాయి. ఇప్పుడు నీ ఈ కష్టజీవులైన నగరవాసులు పగలే కలలు కంటున్నారు. ఏమంటావు రామకృష్ణ?
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు ప్రణామాలు మంత్రివర్య. ఈ ఈ దర్బార్లో ఇదే వాతావరణం ఉందా? సభ్యులందరూ దర్బార్లోనే నిద్రపోతున్నారు. ఇక గురువర్యులు ఇంకా కోత్వాల్ మహాశయులు ఇంకా రానిలేదు.
పండిత రామకృష్ణ, ఇదంతా స్వయంగా నేనే చూసి ఆశ్చర్యపోతున్నాను. మహారాజు
మహారాజు కృష్ణదేవరాయలకి
జై!
మహారాజు కృష్ణదేవరాయలకి
జై!
మహారాజు కృష్ణదేవరాయలకి
జై!
ఓహో ఓహో.
మహారాజ్ కృష్ణదేవరాయలకి
జై. ఓహోనా? ఏంటి ఓహో?
మహారాజా, వీళ్ళందరూ అన్నదానికి అర్థం ఏమిటంటే జై హో.
అవునా? అద్భుతం. జై హో.
మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే.
అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ.
షేక్ చిల్లీ ఢిల్లీలో ప్రసిద్ధ దార్శనికుడు. ఆయన ఎలాగో పగటి కలలు కంటూనే ఉంటాడు. అలాగే ఎవరైతే తనను సంప్రదిస్తారో వాళ్ళు కూడా పగటి కలలు కంటూనే ఉంటారు.
వాస్తవంగా ఏంటి పండిత రామకృష్ణ, ఎండ ఇంకా చెమట. ఆనందం కేవలం కలలోనే పొందగలుగుతాము.
షేక్ చిల్లి మహాశయ, పని చేయకుండా జీవితంలో ఆనందం దొరకదు.
అయితే కానివ్వండి,
ఏం కానివ్వాలి?
రెండు రెండు చేతులు. దాంతో ఏం రుజువు అవుతుందంటే మీరు చెప్పింది నిజమో లేక నేను చెప్పింది నిజమో. జీవితం పని చేయకుండానే ఆనందంగా జీవించవచ్చు. తప్పుగా అనుకోకండి పండిత రామకృష్ణ, మీ ఈ విజయనగర ప్రజలు ఆనందాన్నే పొందాలనుకుంటున్నారు. ఇప్పటికైనా మీకు నా ఆలోచన అలాగే నేను చెప్పిన దాని మీద నమ్మకం కలిగే ఉంటుంది.
మేమే స్వయంగా వెళ్తాము ఈ విచిత్ర షేక్ చిల్లీతో మాట్లాడడం కోసం.
అలాగే మహారాజా. ఆగండి మహాశయ, మీరు మీరంతా ఎక్కడికి వెళ్తున్నారు?
మేమందరం మాకిష్టమైన వస్తువును త్యాగం చేయడానికి షేక్ చిల్లీ మహాశయుడి దగ్గరికి వెళ్తున్నాం. ఏ వ్యక్తులకు షేక్ చిల్లీ దర్శనంతో భాగ్యం కలిగిందో షేక్ చిల్లీ మహాశయుడు వాళ్ళందరినీ దగ్గరలోని మైదానంలోకి తమకిష్టమైన వస్తువులతో సహా హాజరు కావాలని ఆజ్ఞాపించారు.
చూశారా మహారాజా? పదండి మహారాజా, త్వరగా పదండి.
ఈరోజు మీరందరూ పరమానందాన్ని పొందబోతున్నారు. ఎందుకంటే ఇదే పరమానందం. <laughs> ఇప్పుడు నేను మీ అందరికీ ఇష్టమైన వస్తువులకు నిప్పు పెడతాను. దాంతో మీరందరూ ఆనందాన్ని పొందుతారు.
నిజం చెప్పారు, నిజం చెప్పారు, నిజం చెప్పారు, నిజం చెప్పారు.
నిజం చెప్పారు, నిజం చెప్పారు, నిజం చెప్పారు.
మహారాజు వచ్చేశారు.
అసలు మీరేం చేస్తున్నారు షేక్ చిల్లీ మహాశయ? అసలు మీరు ఇంత విచిత్రమైన పనెందుకు చేస్తున్నారు? మా ప్రజల్ని మీరు దారెందుకు మళ్లిస్తున్నారు?
మహారాజా, నేను తమరి ప్రజలందరికీ ఆనందానికున్న ఒకే ఒక్క మార్గం చూపించాను. ఇప్పుడు మీరు నేను చెప్పేది వినండి. మీరు కూడా ఆనంద మార్గంలో నడవండి, అలాగే ఆనందాన్ని ఆస్వాదించండి. మహారాజా, ఒక విషయం చెప్పండి, మీరు మీ జీవితమంతా విజయనగరాన్ని పాలిస్తారా?
ఏమిటి?
మీరు ముసలివాళ్ళు కానే కారా? అంటే మీరు స్వర్గస్థులు కానే కారా? అవుతారు. అప్పుడు మీ వెంట ఎవరూ రానే రారు. ఈ విలాస జీవితం, ఈ సౌకర్యాలు అన్నీ ఇక్కడే ఉండిపోతాయి.
అన్నీ ఇక్కడే ఉండిపోతాయి.
ఇక అప్పుడు విజయనగరం మీద మీకు బదులుగా ఇంకొకరు పెత్తనం చేస్తారు. మనిషి కేవలం తన దగ్గరున్న దానితోనే సంతృప్తి చెందడం మంచిది. అది కేవలం ఆనందం మాత్రమే. మీరు కూడా ఆనంద మార్గంలో నడవండి. అలాగే మీరు సింహాసనం మీదున్న మోహాన్ని వదిలిపెట్టండి. ఎలాగూ తమరి ప్రజలు మీకంటే ముందే పరాయి వాళ్ళైపోయారు. ఇక మీరు పెత్తనం చేయాలన్నా ఎవరి మీద? మహారాజా, ఇంత చిన్న విషయం మీ ప్రజలందరికీ చాలా తేలికగా అర్థమైపోయింది. ఇక మీరు రాజు, మీకు ముందుగానే అర్థమైపోయి ఉండాల్సింది.
మీరు చెప్పింది నిజమే షేక్ చిల్లీ మహాశయ. మా రాజ్యపు ప్రజలు కూడా మీ పగటి కలలు కంటున్నారు. ఇక మేము పెత్తనం ఎవరి మీద చేయాలి? మేము కూడా సర్వస్వం త్యాగం చేసి సన్యాసం తీసుకుంటాము.
ఏమిటి?
చాలా మంచిది మహారాజా, మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు.
పండిత రామకృష్ణ, మాకు షేక్ చిల్లీ మహాశయుడి విషయంలో ఎలాంటి పరిష్కారం కనిపించట్లేదు. ఇక మీరే మాకు సహాయం చేయాల్సి ఉంటుంది. ప్రజలందరూ షేక్ చిల్లీ వల్ల ప్రభావితులయ్యారు. ఒకవేళ మేము బలప్రయోగం చేస్తే అప్పుడు వీళ్ళంతా భావావేశంతో ఈయన వైపు ఇంకా ఆకర్షితులైపోతారు. మాకు పూర్తి నమ్మకం ఉంది, మేము సన్యాసం తీసుకుంటామని ప్రకటించిన తర్వాత మీరు ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం తప్పకుండా వెతుకుతారు అని.
మహారాజా, మహారాజా, అసలు మీరేమంటున్నారు? మీరు అతన్ని సమర్థిస్తున్నారా? తను తానా అంటే తందానా అంటున్నారా? దయచేసి మీ రాజధర్మాన్ని పాటించండి. అలాగే మీ ప్రజల్ని ఈయన విచిత్రమైన మాటలు అలాగే ఈయన ఆకర్షణ నుంచి విముక్తి కలిగించండి మహారాజా, దయచేసి. మంత్రివర్య, మీరైనా చెప్పొచ్చు కదా?
అది
లేదు పండిత రామకృష్ణ, మీకు ఏదైతే విచిత్రంగా కనిపిస్తుందో అందులో మాకు వాస్తవం మాత్రమే కనిపిస్తోంది. మేము సన్యాసం ఖచ్చితంగా తీసుకుంటాం. మా నిర్ణయం దృఢ నిర్ణయం రామకృష్ణ.
సుభానల్లా, ఇదంతా నీ దయ వల్లే ఖుదా. ఈ రోజు తేదీ విజయనగర ఇతిహాసంలో అన్నింటికంటే మర్చిపోలేని తేదీ అవుతుంది. ఇప్పుడు నేను మీ అందరికీ ఇష్టమైన వస్తువులకు నిప్పు పెడతాను. దాంతో మీకు ఆనందం చాలా తేలికగా పొందగలుగుతారు.
పెట్టే, నిప్పు పెట్టే.
షేక్ చిల్లీ గారు, అన్నింటికంటే ముందు మీరు నాకరనే భస్మం చేయండి.
ఆనందమే ఆనందం. <laughs> ఏ మేరే ఖుదా, అందరికీ ఆనందాన్నివ్వు, పరమానందం.
షేక్ చిల్లీ మహాశయ, మాకు మా ఖడ్గం అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైనది. మేము దీన్ని త్యాగం చేయాలనుకుంటున్నాం.
వద్దు మహారాజా.
మహారాజా, మీరు
కృతజ్ఞతలు.
ఏదో ఒకటి చెయ్యిరామా, నీ తెలివితేటల్ని ప్రయోగించు.
నేను ఆలోచించగలిగే శక్తి సమాప్తమైపోయింది బంధు. నేనేం చేయాలో నాకు కూడా అర్థం కావడం లేదు.
<laughs>
పండిత రామకృష్ణ, మీరే నాకున్న చివరి ఆశ. ఏదో ఒకటి చెయ్యండి, లేదంటే ఇక్కడ అనర్థం జరుగుతుంది.
<laughs> పండిత రామకృష్ణ, మీరు నిలబడి ఏం ఆలోచిస్తున్నారు? తమరి అష్టదిగ్గజ పదవి కూడా ఏమైనా శాశ్వతంగా ఉండబోతుందా ఏంటి?
నిజం చెప్పారు.
నిజం చెప్పారు, నిజం చెప్పారు.
ఒకరోజు అది వచ్చినప్పుడు ఇక్కడ మీరు ఉండరు, అలాగే మీ పదవి ఉండదు, అంతా బూడిదైపోతుంది. ఆ అందుకే నా మాట వినండి, మీరు కూడా ఆనంద మార్గంలో నడవడం మొదలు పెట్టండి.
ఆయన చెప్పింది నిజమే పండిత రామకృష్ణ.
మీరు చెప్పింది నిజమే షేక్ చిల్లీ మహాశయ. నేను నాకు తెలియని తనంతో మీ మార్గదర్శనాన్ని అర్థం చేసుకోవడంలో అనవసరంగా సమయం వృధా చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాకు బుద్ధొచ్చేసింది, నాకు అర్థమైపోయింది. దయచేసి నన్ను మీ శిష్యునిగా అంగీకరించండి.
ఏమిటి?
అద్భుతం, అద్భుతం.
పండిత రామకృష్ణ, మీరు నిజంగానే షేక్ చిల్లీ మాటలతో ఏకీభవిస్తున్నారా, లేక మీది ఏమైనా యుక్తా?
నేను మీరు చెప్పిన దాంతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. అనవసరంగా అకారణంగానే నేను మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాను. కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు నేను మీ సిద్ధాంతాలను అలాగే మీ భావాలకు ప్రత్యక్ష సాక్షిని అందరి ముందు బయట పెడతాను చూడండి.
అద్భుతం రామకృష్ణ పండితుడా, అద్భుతం, అద్భుతం.
నేను ఈ మంటల మధ్యలో కూర్చొని ఏం కలకంటానంటే, నేను హిమాలయాల్లోని వెండిలాంటి మంచు కొండల మధ్యలో కూర్చున్నాను అని. ఇక మీరు చెప్పిన ప్రకారం మంటల మధ్యలో కూర్చున్నా కూడా కలకనడం వల్ల నేను మంచులోని చల్లదనాన్నే పొందగలగాలి. నాకు పూర్తి నమ్మకం ఉంది, మీ మార్గదర్శనం నా ప్రాణాలను తప్పకుండా కాపాడుతుంది. మీ మార్గదర్శనాన్ని ఉపయోగించుకుని నేను రగులుతున్న జ్వాలల మధ్యలో కూడా సురక్షితంగా ఉంటాను. ఉంటాను కదా?
పండిత రామకృష్ణ, మీరు షేక్ చిల్లీ మహాశయుడి శిష్యుడిగా మారి ఆత్మదహనం చేసుకుంటారా? అలా చేయకుండా మేము వెంటనే పండిత రామకృష్ణ ఆపాలి.
అత్తయ్య, ఈయన నిజంగానే మంటల్లో కూర్చుంటాడేమో.
అరే ఏంటిది? అమ్మా శారదా, నన్ను వదిలేయండి. అమ్మా వదులు. ఏంటిది? ఏముంటుంది?
షేక్ చిల్లీ.
ఆ షేక్ చిల్లీ ఆలోచనల మీద నమ్మకం ఉంచు. నాకేం కాదు, సరేనా? నాకేమీ కాదు, వదలండి. అబ్బా నేను వెళ్ళాలి కదా, వదలండి.
పండిత రామకృష్ణ అంత తెలివైన వాడయ్యుండి కూడా ఇలాంటి పిచ్చి పని చేస్తున్నాడేంటి?
అనుమతి ఇవ్వండి మహారాజా.
అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ.
రండి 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 రామకృష్ణ పండితుల వారు, రండి.
అవును, గురువు ఉండగా శిష్యుడు సాక్ష్యం చూపించాల్సిన అవసరమే ఉంది. గురుదేవా రండి, మీరే స్వయంగా సాక్ష్యం చూపించి మీ మార్గదర్శనం అలాగే మీ సిద్ధాంతాలు నిజమైనవని రుజువు చేయండి. రండి, దయచేసి మంటల్లోకి ప్రవేశించండి. రండి.